Welcome to Purna Farms Agriculture. Funds మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ప్రతి బుధవారం జరిగే ఈ market early morning five five thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం ఎద్దుల ధరలు ఎట్లున్నాయో చూద్దాం ఫ్రెండ్స్. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, మార్కెట్లో ధరలు అయితే చూద్దాం మరి.
పట్టించలేను, ఇంకా మాట్లాడలేము కూడా. లే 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 లే
ఫ్రెండ్స్, రెండు సేమ్ కలర్ ఉన్నాయి అన్నదమ్ముల వలె. ఎన్ని పళ్ళలో ఉంటాయి ఇవి? రెండు ఆరు ఆరు పళ్ళ కూడాలా. ఎంత ఉంటుంది రేటు ఇప్పుడు ఇవి?
ఒక లక్ష యాభై ఐదు.
ఒక లక్ష యాభై ఐదు వేలు రేటు చెప్తున్నారు, one lakh fifty five thousand. ఏ ఊరు మనది? తిప్రాస్పల్లి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. పేరు వెంకటేష్. మరి అడిగిపోతున్నారు ఎవరన్నా? ఎంత అడిగినరు? ఒకటి ఇరవై ఐదు అడిగినరు. ఫైనల్ ఎంత ఉన్నావు నువ్వు మళ్ళా? ఒకటి ముప్పై ఐదు అయితే ఇస్తావు. గ్యారంటీ పని? నెంబర్ చెప్పు సార్, నేను నెంబర్ చెప్పు. Nine three nine two బాగున్నావా four two four two eight one. Funds ఎవరికైనా అవసరం అయితే రెండు సేమ్ కలర్ ఉన్నాయి, నచ్చితే గిన ఈ తిప్రాస్పల్లి గిన ఇతన్ని కాంటాక్ట్ చేసి మాట్లాడు. ఎన్ని పళ్ళ కోడలు రవి ఇవి?
ఆర్ఆర్ బండ్లు
ఫండ్స్ ఇవి రెండు ఆరు ఆరు పళ్ళలో ఉన్నాయంట. ఎంత ఉంటాయి రేట్ ఇప్పుడు ఇవి?
లక్ష ఇరవై
లక్ష ఇరవై వేలు రేటు చెప్తున్నారు, వన్ లాక్ ట్వంటీ థౌజండ్. అడిగిరా?
అడుగుతుండ్రు.
ఎంత అడుగుతున్నారు?
లక్ష ఐదు వేలకు అడుగుతారు.
ఒక లక్ష ఐదు వేలు అడిగేటోళ్ళు అడిగిపోతున్నారట. ఫైనల్ ఎంత ఉన్నావు నువ్వు మరి?
పది పైన అయితే ఇస్తారు.
ఒకటి పది పైన అయితే ఇస్తావు. గ్యారంటీ పని?
పని గ్యారంటీ.
పని మాత్రం ఫుల్ గ్యారంటీ అట. ఊరేది?
కర్ణి మక్తల్ మండలం.
కర్ణే మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా.
ఇంటికాడికి వస్తే గడెం గడ్డి కూడా.
ఇంటికాడికి వస్తే మాత్రం గడెం కట్టి అయితే చూపిస్తాడట. ఎవరికైనా అవసరం అయితే పని కట్టుకొని చూసుకోమంటున్నాడు. నెంబర్ చెప్పు.
Nine eight four nine
Nine eight four nine three four six four double seven.
three four six four six four double seven.
Funds ఎవరికైనా అవసరం అయితే ఆరు పళ్ళ కోడలు కావాలనుకుంటే
Back side కూడా బ్యాక్ సైడ్.
బ్యాక్ సైడ్ కూడా చూద్దాం మళ్ళా వీటిని. ఇది వచ్చేసి బ్యాక్ సైడ్ ఇది.
ఎవరికైనా ఎదురుగా ఇస్తే బాధ.
యా జతనా ఒకటేనా? సింగిలే నీదేనా? ఇది వీళ్ళదేనంట. ఎన్ని పళ్ళలో ఉంటుంది ఇది? ఇది నాలుగు పళ్ళ కోడే. ఎటు సైడ్ పోతుంది? రెండు అంకలు పోతాట. ఎంత ఉంటుంది రేట్ ఇది? ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్, యాభై ఐదు వేలు చెప్తున్నారు. అడిగిరేవి ఇది మరి? అడిగిరు ఎవరైనా? రెండు దాకా యాభై, ఫార్టీ ఎయిట్ థౌజండ్ అడుగుతున్నారట. ఫైనల్ ఎంత ఉంది మరి? యాభై పైన అయితే ఎంత అయినా ఇస్తారట. మరి అవసరం అయితే ఇదే నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడుకో. ఎవరు ఆయన? ఆయన మస్తు. ఎంత ఇవి బాబు? ఎవరివి? వన్ లాక్ థర్టీ థౌజండ్ చెప్తున్నారు, ఒక లక్ష ముప్పై వేలు. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత అడిగినారు? లక్ష పదహైదు అడుగుతుండ్రు. కడలు వేసినా? కడపండ్లు ఇంకా ఇప్పుడు చిన్న ఉన్నాయంట. మళ్ళా ఫైనల్ ఎంత వస్తాయి మళ్ళా? ఒకటి పద్దెనిమిది అయితే ఇస్తారట ఫైనల్ అయితే. ఊరేది మనది? ఉట్కూర్ మండల్, మల్లేపల్లి, నారాయణపేట జిల్లా. ఏం పేరు? ఆంజనేయులు. నెంబర్ చెప్పు ఒకసారి. Nine double one zero five six zero nine three seven. Funds ఎవరికైనా అవసరం అయితే ఉట్కూరు మండల్, మల్లేపల్లి, నారాయణపేట జిల్లాకు చెందిన ఈ ఆంజనేయులను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.
చిన్న ఎద్దును పట్టినవే లేపిస్తానని.
నీవేనా? ఎట్లా?
లక్ష ఇరవై చెప్పినా.
ఒకటి ఇరవై ఐదు రేట్ చెప్తున్నారు, one lakh twenty five thousand. అడిగిరు ఎవరైనా మళ్ళా?
అడుగుతారు, లక్ష పదికి అడుగుతారు.
లక్ష పదివేలు అడిగేటోళ్ళు అడుగుతున్నారట. నువ్వెంతలు ఉన్నావు మళ్ళా?
పదిహేను అయితే.
ఒకటి పదహైదు అయితే ఇస్తావు. ఊరేది? ఊరేది మనది?
చిత్తనూరు, మరికల్ మండలం.
చిత్తనూరు, మరికల్ మండల్, నారాయణపేట జిల్లాకు చెందిన. పేరు?
మహేష్.
మహేష్. గ్యారంటీ పని?
ఆ పని guarantee.
Number చెప్పు సార్ అయితే.
Nine six four double zero four two zero six seven.
Nine six four double zero four two zero six seven. Funds ఎవరికైనా అవసరం అయితే ఈ మహేష్ని కాంటాక్ట్ చేయొచ్చు. చిత్తనూరు అట అది. పని అయితే గ్యారంటీ అట.
Sir Purna sir.
ఎన్ని పళ్ళ కోడలు ఇవి?
రెండు రెండు పళ్ళ ఉన్నాయి.
రెండు రెండు. ఫండ్స్ ఇవి రెండు రెండు పళ్ళ కోడలట. ఏముంటాయి రేట్ ఇప్పుడు వీటికి? వన్ లాక్ ట్వంటీ థౌజండ్ చెప్తున్నారు, ఒక లక్ష ఇరవై వేలు. అడుగుతున్నారా మళ్ళా? ఎంత అడుగుతున్నారు? లక్ష రూపాయల వరకు అడుగుతున్నారు. మీరెంతలు ఉన్నారు ఫైనల్?
లక్ష పదిహేను, లక్ష పదిహేను.
లక్ష పదహైదు వేలు అయితే ఇస్తారట. ఊరేది మనది? జడ్చర్ల, మహబూబ్ నగర్ జిల్లా. పేరు?
రాజు.
రాజు. పోతాయా బాబా పని? మంచిగా పోతాయి. నెంబర్ చెప్పు సార్ నీది.
Eight two eight two కాదు, eight four double six nine five double two four seven. Funds ఎవరికైనా అవసరం అయితే రెండు కోడలు రెండు రెండు పళ్ళల్లో ఉన్నాయంటే ఎవరికైనా అవసరం అయితే వీళ్ళ జడ్చర్ల మహబూబ్నగర్ జిల్లా. నచ్చితే గిన పని కట్టుకొని చూసుకోమంటాడు. సేల్ కట్టుకొని మాట్లాడు. నమస్తే నమస్తే. జతనా ఈ రెండు?
ఒకటే అన్నది
ఇది ఒకటేనా? ఎన్ని పళ్ళలో ఉంటుంది ఇది?
ఆరు వందలు
ఆరు పళ్ళ కోడే. ఏ పోతుందా పని?
పొలపల పోతుంది.
ఓల్పల్ సైడ్ పోతుంది. మన ఊరేది? మన ఊరేది గొల్లపల్లి, జడ్చర్ల మండల్, మహబూబ్నగర్ జిల్లా.
గొల్లపల్లి జడ్చర్ల.
ఎంత అంటున్నావు రేట్ ఇప్పుడు మళ్ళీ? ఇది డెబ్బై ఐదు వేలు రేటు చెప్తున్నాడు.
డెబ్బై ఐదు
అడుగుతున్నారు ఎవరన్నా మళ్ళీ?
అడుగుతున్నారు, అరవై వేలు అడుగుతున్నారు.
అరవై వేలు అడిగిపోయినరు. నువ్వెంతలో ఉన్నావు మరి ఫైనల్?
నేను అరవై ఐదు అయితే అరవై ఐదు అయితే
అరవై అరవై ఐదు అయితే ఇస్తావు. ఏం పేరు నీ పేరు?
కేశవులు.
కేశవులు. పొడుచుకంగినే ఉంది ఏమన్నా?
ఏం లేదు, పొడుస్తాం లేదు.
తనకం పొడుచుకం ఏం లేదు. ఫండ్స్ పనికి మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. తనడం పోవడం ఏం లేదంట. మంచి సాధుకోడనంట. ఆరు పళ్ళల్లో ఉంది. ఎవరికైనా నచ్చితే గినా ఈ కేశవులను కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు ఒకసారి.
Nine triple six
Nine triple six two nine
two nine seven four seven five.
seven four seven five. నచ్చితే గినా సేల్ కాకుంటే ఈ ఆరు పళ్ళ కూడా కావాలనుకుంటే ఏ పక్క పోతాడు?
పొలపల పోతుంది,
ఓల్పల సైడ్ పోతాడట. అంటే ఎట్లా మంచి రైట్ సైడ్ పోతాడట.
అది మంచిది.
నచ్చితే కాంటాక్ట్ చేయండి. జతనా ఈ రెండు? ఏముంటాయి రేటు ఇప్పుడు వీటికి? ఎనభై వరకు అడిగిపోతున్నారు. నువ్వెంతలు ఉన్నావు మళ్ళా? తొంభై తొంభై ఐదు అయితే ఇస్తావు. బాగుతాయి పని? ఊరేది మనది? రుద్ర సముద్రం, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. గ్యారంటీ పని అయితే. ఏం పేరు నీ పేరు? నరసింహ. నెంబర్ చెప్పు సార్. నేను తెలియదా? ఈ నెంబర్ ఈయనకే తెలియదట,
నెంబర్ చెప్పా నీకు ఫోన్ చేస్తారు ఎద్దులో చూసి.
తెలియదట పడ. ఫండ్స్ ఈడ కూడా మంచి ఎద్దులు ఉన్నాయి. ఎవరు ఇవి? పెంటాబా? ఎట్లా పెంటాబా?
ఇక ముప్పై చెప్పినా పది కడుతున్నారు. రెడీ.
ఒకటి ముప్పై చెప్తే లక్ష పదివేలు అడుగుతుండ్రు. నువ్వెంతలు ఉన్నావు మరి లాస్ట్?
ఇరవై అయితే ఇస్తామన్న.
ఒకటి ఇరవై అయితే ఇచ్చిపోతావు. బాగోతా పని ఇట్లా?
బాగుతాయి బండి, గ్యారెంటీ బండి కూడా పోతాయి.
గ్యారెంటా? బండి గడం అన్ని ఫుల్ గ్యారెంటీ.
జీతం బాగా చేయలే, జీతం కలేసి అవుతుంది ఏమి?
ఇవి
ఇవి ఎనభై ఐదు కడుతున్నాం.
ఏది ఉత్తయన్ బాయిదా? నువ్వెంత ఉన్నావు మళ్ళా?
తొంభై ఐదు అయితే ఇస్తామన్న
తొంభై ఐదు అయితే ఇస్తావు గ్యారంటీ.
గ్యారెంటీ పని.
ఊరేది మనది? కొత్తపల్లి, నారాయణపేట జిల్లా, పెంటప్ప. ఎవరికైనా అవసరం అయితే రెండు జతలు ఉన్నాయి. నెంబర్ చెప్పు.
Seven eight nine
Seven eight nine three two nine two five zero one.
చెప్పిన కేర్ అయినా జర మళ్ళీ జర ఇలా జరా.
Funds ఎవరికైనా అవసరం అయితే ఈ పెంటప్పను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మళ్ళీ
ఎట్లా పని కట్టి పైసలు తీసుకురా మనం.
పని కట్టి పైసలు.
ఎట్లా ఏం రేటు ఉంటాయి ఇవి? పోయినా ఎంతకు తెలియదా? పట్టుకున్నావు బాగానే. ఏం రేటు కమ్మింది కూడా తెలియదా? నువ్వు నువ్వు ఉన్నా అంటే ఉత్తమ మంచివే అయితే. హలో, ఎద్దులకు వ్యాపారం బాగా నడుస్తున్నట్లుంది.
ఒకటి ఇరవై ఐదు అడుగుతుండ్రు, ముప్పై రెండు అయితే ఇస్తాను.
ఒకటి ఇరవై ఐదు అడిగేటోళ్ళు అడుగుతున్నారట అక్కడ ఉన్న వాళ్ళు.
నడుస్తుంది రెడీ.
బేరం అయితే నడుస్తుంది. వీళ్ళు ఇచ్చే రేటు మాత్రం ఒకటి ముప్పై రెండు అయితే ఇస్తారట. ఏం పేరు?
నా పేరు వెంకట్రామ్.
వెంకట్రాములు. ఊరేది మనది? కొత్తపల్లి, నారాయణపేట జిల్లా వీళ్ళది. గ్యారంటీ పని,
పని గ్యారంటీ, బండి కూడా కట్టుకోవచ్చు.
బండి గడెం అన్ని ఫుల్ పర్ఫెక్ట్ అట. అవసరం అయితే మరి పని కట్టుకొని కూడా చూసుకోమంటున్నాడు. నెంబర్ చెప్పు ఒకసారి.
Seven eight one six zero three double eight four three.
Seven eight one six zero three double eight four three. వీళ్ళది ఇంకో జోడి కూడా ఉంది. ఇదెంత ఉంటాయి?
అవి ఒకటి ఇరవై అడుగుతుండ్రు, ఇరవై ఐదు
ఒకటి ఇరవై అడిగితే ఇవెంత ఉన్నాయి ఫైనల్? ఒకటి ఇరవై ఐదు అయితే ఇవి ఇస్తారట ఫైనల్గా. ఇవి ఆరు ఆరు పళ్ళు ఉన్నాయి. ఇవి ఇవెంతలు ఉన్నాయి వెంకట్రాములు? ఇవెన్ని పళ్ళు ఉన్నాయి? ఇవి
ఒకటి యాభై ఐదు అయితే ఇస్తాం.
ఇవి కూడా ఆరు ఆరు పళ్ళు ఉన్నాయట. నచ్చితే ఈయన నన్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. రెండు జతలు ఉన్నాయి. ఇట్రా నీవైతే దా మళ్ళీ ఆడికి రా. ఎన్ని పళ్ళు ఉన్నాయి ఇవి?
ఇవి నాలుగు నాలుగు పనులు ఉన్నాయి రెడీ.
నాలుగు నాలుగు పళ్ళ కోడలాట ఫ్రెండ్స్. ఇవి ఎంత ఉంటాయి రేటు వీటికి?
ఒకటి యాభై చెప్పిన
ఒకటి యాభై అడుగుతున్నారు. ఎవరన్నా?
అడిగిరి లక్ష ఇరవై ఐదు అడిగిరి,
ఎంత అడిగిరి? లక్ష ఇరవై ఐదు అడిగినారు. నువ్వెంత ఉన్నావు మళ్ళా?
ముప్పై ఐదు అంటే
ఒకటి ముప్పై ఐదు అయితే ఇస్తావు. బాగుతాయి పని?
అని గ్యారంటీ. బండి రెండు వందలు అవుతాయి.
రెండు రెండు అంకాలు అవుతాయి. పోకుంటే ఓ బస్.
వాపస్
నెంబర్ చెప్పు.
మళ్ళీ వేరే ఇస్తా.
వేరే ఇస్తావా? ఊరేది మనది?
Kothapalli
Kothapalli, Narayanpet జిల్లా, తిరుమలయ్య. నెంబర్ చెప్పు.
eight one seven double nine
Eight one seven double nine six double five seven zero.
six double five seven zero.
Funds మీకు ఎవరికైనా కావాలనుకుంటే ఈ తిరుమల ఆయన కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.
అరే నాలుగు ఉరకలే ఓలకెళ్ళి ఓలకెళ్ళి ఇట్లా ఉరికితొస్తే బండి
ఓలకెళ్ళి
నిమ్మ మీద ఉన్న ఆడికెళ్ళి బండి మీదకెళ్ళి ఎడుచుకొచ్చిన
అవసరం అయితే సేల్ కాకుంటే మాట్లాడుకోండి. మళ్ళీ పోయినా పోయినా ఇప్పుడు అవి
చేపలు బిడ్డ ఎగిరి గడ్డ మీదకే పడ్డదిరా. ఈడ కట్టానికి అక్కడ పోయినాడు కొన్నాడు ఇరవై ఐదు తొంభై
ఒకటి ముప్పయా? ఒకటి ముప్పైకి సేల్ అయినాయంట ఇంతకుముందు ఇచ్చినాయి.
ఏమని ఎవరు తింటారా?
వన్ లాక్ థర్టీ థౌజండ్ అవి. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి ఇంతే వీడియో అయితే మరి ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.